హాయ్ ఫ్రెండ్స్, పూరిలోని జగన్నాథ రథయాత్ర ఎంత ప్రత్యేకమైందో, పూరి తర్వాత రెండవ అతిపెద్ద స్థానంలో రథయాత్ర జరుపుకునే ప్రదేశం ఎక్కడ ఉందో తెలుసా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి పర్లాకిమిడి జగన్నాథ ఆలయము గజపతి జిల్లాలో అయితే ఉంది. ఇది ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయం పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడింది మరియు ఇది పర్లాకిమిడి రాజులతో నిర్మించబడిన అనేక దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం పర్లాకిమిడి రాయల్ ప్యాలెస్ దగ్గర ఉంది. జగన్నాథ రథయాత్ర గురించి తెలుసుకునే ముందు రాజుల వారి గురించి, ఇది ఎలా ఉద్భవించింది, వారి చరిత్ర, ప్యాలెస్ గురించి మనం తెలుసుకోవాలి. పంతొమ్మిదవ శతాబ్దంలో పర్లాకిమిడి జమీందారీ పాలకులు అనేక ఆలయాలను నిర్మించారు. వీటిలో జగన్నాథ ఆలయం ఒకటి. ఆలయ నిర్మాణంలో చుట్టుపక్కల ఉన్న జమీందారీ మాల్యాల నుండి కొమ్ములు ఉపయోగించబడ్డాయి. ఈ ఆలయం పర్లాకిమిడి రాయల్ ప్యాలెస్ సమీపంలో ఉంది మరియు ఇది పట్టణంలో ఒక ముఖ్యమైన పర్యాటక ప్రదేశం. ఇప్పుడు మా మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాయల్ ప్యాలెస్. అవుట్ సైడ్ నుంచి మనకు చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది చాలా ప్ర ప్రత్యేకమైనది. పర్లాకిమిడికి ఇది ఒక ప్రత్యేకమైన ప్యాలెస్. ఇక్కడ చూడడానికి చాలా మంది అయితే సందర్శిస్తారు. దీని ఎదురుగానే మనకి జగన్నాథ ఆలయం ఉన్నది. దీని హిస్టరీ ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. పర్లాకిమిడి పట్టణం ఒడిస్సా యొక్క సాంస్కృతిక కేంద్రాల్లో ఒకటి మరియు అనేక మంది ప్రసిద్ధ వ్యక్తుల జన్మస్థలం కూడా. జగన్నాథ రథయాత్రలో పర్లాకిమిడి రాజులు పాల్గొనడం ఒక విశేషం. పర్లాకిమిడిలో రథయాత్ర ఒక పవిత్రమైన ఆచారంగా భావిస్తారు. ఈ యాత్ర ద్వారా భక్తులు తమ భక్తిని చాటుకుంటారు. రథయాత్ర సందర్భంగా పర్లాకిమిడి పట్టణం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంలో అయితే నిండిపోతుంది. పర్లాకిమిడిలో రథయాత్ర పూరిలో జరిగే రథయాత్ర వల్లనే ముఖ్యమైనది. ఇక్కడ కూడా వేలాది మంది భక్తులు పాల్గొంటారు. జగన్నాథుడి ఆలయం ఇక్కడ ఉంది. ఇక్కడ నుండి రథయాత్ర ప్రారంభమవుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్ర విగ్రహాల కోసం ప్రత్యేకంగా రథాలను తయారు చేస్తారు. రథయాత్రకు సంబంధించి అనేక సాంప్రదాయ ఆచారాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది రథాలను భక్తులు లాగడం. జగన్నాథ రథయాత్ర అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన పండుగ. ఇది ఆషాఢ మాసంలో శుక్లపక్షం రెండవ రోజున ప్రారంభమవుతుంది. ఈ యాత్రలో జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు మరియు సోదరి సుభద్ర విగ్రహాలను పెద్ద రథాలపై ఊరేగిస్తారు. ఈ రథాలను భక్తులు లాగుతారు. పర్లాకిమిడిలో కూడా జగన్నాథ రథయాత్రను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. రథయాత్ర గురించి తెలుసుకునే ముందు రథయాత్ర పర్లాకిమిడిలో జరగడానికి, అత్యంత వైభవంగా జరగడానికి ముఖ్య కారకులైన మహారాజుల గురించి అయితే మనం తెలుసుకోవాలి. పర్లాకిమిడి మహారాజు కృష్ణచంద్ర గజపతి నారాయణ దేవ్ ఒడిస్సాను ఏడు శతాబ్దాలకు పైగా పరిపాలించిన తూర్పు గంగా రాజవంశ గజపతి రాజుల చారిత్రాత్మక రాజవంశానికి ప్రత్యక్ష వారసుడు. ఈ రాజుల పాలనలో రాజవంశం యొక్క సరిహద్దులు ఉత్తరాన గంగానది నుండి దక్షిణాన నెల్లూరు జిల్లా ఉదయగిరి వరకు విస్తరించబడ్డాయి. పదిహేనవ శతాబ్దం చివరి భాగంలో గజపతి చక్రవర్తి గజపతి కపిలేంద్ర దేవ్ కుమారుల్లో ఒకరైన కులాహామి పర్లాకిమిడిలో అనే ఒక ప్రాంతానికి వచ్చి పర్లాకిమిడి రాజకుటుంబాన్ని అయితే స్థాపించారు. పర్లాకిమిడి ఎస్టేట్ రాజా సాహెబ్ మహారాజా శ్రీ కృష్ణచంద్ర గజపతి నారాయణ దేవ్ పేరు మీదుగా గజపతి జిల్లాకు పేరు పెట్టారు. గజపతి జిల్లా పర్లాకిమిడిలో రథయాత్ర సందర్భంగా ఘోషయాత్ర తరువాత జగన్నాథ, బలభద్ర, సుభద్రలను రథాలపైకి తీసుకెళ్తారు. అనంతరం గజపతి వంశీయురాలు కళ్యాణీదేవి గజపతి మేళ తాళాలతో రాజమందిరం నుంచి విచ్చేసి జగన్నాథుని రథంపై శాస్త్రోక్తంగా పూజలు చేసి బంగారు చీపురుతో ఊడ్చి శుభ్రం చేస్తారు. దీనిని చెరాపహార అంటారు. స్థానిక కళాకారులు రథాల ముందు ఒడిస్సీ నృత్యాలతో ప్రజలను అలరిస్తారు. మూడు రథాలను గుండీచా మందిరం వైపు పట్టుకొని వెళ్తారు. రథయాత్రలో పాల్గొనడం ద్వారా భక్తులు తమ పాపాల నుండి విముక్తి పొందుతారని, సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. రథయాత్రకు ముందు ఆలయంలో ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు నిర్వహిస్తారు. రథాలను కొత్త కలపతో తయారు చేస్తారు. రథయాత్రలో జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర విగ్రహాలను వివిధ రకాల అలంకరణలతో అలంకరించి ఊరేగింపుగా తీసుకువెళ్తారు. రథయాత్ర పూర్తయిన తర్వాత విగ్రహాలను గుండీచా మందిరంలో ఉంచుతారు. తిరిగి కొన్ని రోజుల తర్వాత విగ్రహాలను జగన్నాథ మందిరానికి తీసుకుని వెళ్తారు. పర్లాకిమిడి జగన్నాథ స్వామి రథయాత్ర ప్రజల జీవితాల్లో సంతోషాన్ని, ఐక్యతను నింపే ఒక గొప్ప పండుగ. ఈ యాత్రలో భక్తులు రథాన్ని లాగడం, దేవుళ్ళను దర్శించుకోవడం ద్వారా పుణ్యం పొందుతారని నమ్ముతారు. పర్లాకిమిడిలో జరిగే రథయాత్ర ఒడిశా రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ పండుగ భక్తి, సంప్రదాయం, ఐక్యతలకు ప్రతీక. రథయాత్ర సందర్భంగా ఊరిలో పండుగ వాతావరణం నెలకొంటుంది. రథయాత్రలో పాల్గొనడం ద్వారా భక్తులు తమ తమ పాపాల నుండి విముక్తి పొందుతారని భావిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాం కదా, ఇది హైదరాబాదులోని పెద్దమ్మ తల్లి గుడి. ముందు మనం పెద్దమ్మ తల్లి గుడి లోపలికి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ధ్వజస్తంభంకి మొక్కుకున్న తర్వాత గుడి లోపలికి వెళ్తాం కదా, గుడి లోపల అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మన మొక్కులన్నీ తీర్చేసుకుంటాం కదా. తీర్చుకున్న తర్వాత బయటికి రాగానే మనకి ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం దగ్గర మనకి కింద శ్రీచక్రం ఉంటుంది. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి అయితే ఇది తరచూ అందరూ చేస్తూ ఉంటారు. శ్రీచక్రం పైన మనము మనసులోని అది జెన్యూన్ కోరిక అయితే తలుచుకొని కాయిన్ కానీ మనం నిలబెట్టినట్లయితే అది నిల్చుంటే మన మనసులో కోరిక తీరుతుందని ఇక్కడ చాలా విశ్వాసము, చాలా నమ్ముతారు కూడాని. మీరు ఎప్పుడైనా వెళ్ళి ఇలా చేసుంటే కమెంట్ చేయండి.